హాయ్ అండి, front deep neck with broad neck, princess cut and back also deep neck చూద్దాం కటింగ్. కొల జాకెట్లో మొత్తం నడుము లూజ్ అనేది తీసుకోండి. నడుము లూజ్కి ఎంత వచ్చిందో దానికి 12 ఇంచీలు అనేది కలపండి. ఇప్పుడు 26.5 వచ్చిందండి. దీనికి మనం 12 ఇంచీలు కలిపితే చూడండి ఎంత వచ్చిందో. ఆ వచ్చిన దాన్ని ఓకేనండి 38.5 38.5 వచ్చిందండి. దాన్ని 4 భాగాలు చేయాలి. అంటే దాన్ని మనం ఇంకా డైరెక్ట్గా ఏం చేయాలంటే టేప్ని 4 మడతలు పెట్టేయండి. 4 మడతలు పెడితే ఎంత వచ్చింది, 9.6 వచ్చిందండి. ఓకేనా? ఈ 9.6ని మనం ఇప్పుడు నడుముకి లూజ్ అనేది పెట్టుకోవాలండి. అంటే ఇంత లూజ్, ఇంత ఎక్స్ట్రా 12 ఇంచీలు ఎందుకు అంటే మనకి front dots, back dots and ఖర్చుతో కలిపి నేను మొత్తంగా చెప్తున్నానండి. ఇప్పుడు చూసారా, కింద ఒక హాఫ్ ఇంచి వరకు ఖర్చు అనేది మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ ఎంత అన్నాను, 9.6 అన్నాను కదండి. చూడండి 9.6 మన వైపు ఉన్నట్టు టైప్ పెట్టుకొని ఆ 9.6కి మార్కింగ్ వేసి ఒక 2 ఇంచి అందులోనే ఖర్చు పెట్టేయండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ నెక్ హైట్ అనేది 13.5 అండి. అంటే ఎప్పుడు నేను దీనికి ఇంకా చూడాల్సిన పని లేదండి, మంచి కస్టమరు, ఎప్పుడు బ్యాక్ నెక్ అనేది 13.5 పెడుతూ ఉంటాను. అందుకని ఖర్చుతో కలిపి మొత్తం 14 పెట్టాను. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ దగ్గర 5 పెడుతున్నానండి. 5కి మార్కింగ్ వేసి కొంచెం కింద దింపి అక్కడ కూడా 5కి మార్కింగ్ వేయండి. సంక డౌన్ అనేది 6కి వేసానండి. ఓకేనా? ఒక 6 ఇంచెస్కి మార్కింగ్ వేసి నేను ఏ విధంగా అయితే బాక్స్ రూపంలో కొట్టానో కొట్టి అక్కడ 1.5 పెట్టండి. పెట్టి కరువు స్కేల్తో ఆర్మ్ రౌండ్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు సంక లూజ్ అనేది చూడండి ఎంత వచ్చిందో. నేను చూస్తున్న విధంగా సంక లూజ్ అనేది చూడండి 7.5 అండి. ఓకేనా? పైన ఒక హాఫ్ ఇంచి వరకు వదిలేసి 7.5కి మార్కింగ్ అనేది చేసుకోండి. ఆ 7.5కి మనం నడుము లూజ్ ఫస్ట్ మార్కింగ్ పెట్టాం కదా, దానికి రెండిటికి కలిపి మార్కింగ్ అనేది చేయండి. ఓకేనా? మార్కింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు కింద బ్యాక్ నడుము అనేది ఎంత పొడుగుందో చూడండి, 4 ఇంచెస్ పెట్టాను. ఓకేనా? ఒక పావు ఇంచి మీదకి ఎక్స్ట్రా పెట్టుకొని 3 ఇంచి విడ్త్ అనేది కొట్టండి. పైన వచ్చేసి ఒక 2 ఇంచెస్ మార్కింగ్ వేయండి. ఓకేనండి? షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. కొంచెం తగ్గినా పర్వాలేదండి, షోల్డర్ డ్రాపింగ్ లేకుండా ఉంటుంది. ఓకేనా? అయితే బ్యాక్ నెక్ ఎలా కుట్టాలి ఏంటి అనేది ఆ అమ్మాయి చెప్పలేదండి. అందుకనే ఫస్ట్ పలకల మేడ పెట్టి కట్work ఇద్దాం అనుకున్నాను, మళ్ళీ నెక్లెస్ మీద పెట్టి కట్work ఇస్తున్నానండి. ఓకేనా? చూడండి నేను చూపించే విధంగా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత యాక్చువల్గా నేను ఇంకా బక్రంకి డైరెక్ట్గా తీసానండి, ఇంక దీనికి తీయలేదు, జస్ట్ మార్కింగ్ మాత్రమే వేసాను. మీరు అలా మార్కింగ్ వేసుకోండి. అంటే బక్రం తీసేటప్పుడు డైరెక్ట్గా ఈ మార్కింగ్ దాని మీద కొట్టేసి మనం అప్పుడు దానికి కట్work పెట్టచ్చు. ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేసేయండి.
ఇంక ఇలాంటివి మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటానండి. రాబోయే వీడియోలు చాలా ఫుల్ మోడల్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ఓకేనండి. మంచి మంచి మోడల్ అండి. చూడండి, ఇప్పుడు లైనింగ్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఎలా అయితే ఇప్పుడు అన్ని మార్కింగ్ వేసాం దీనికి అట్లానే సేమ్ మార్కింగ్ వేయండి. కాకపోతే మనకి సంక దగ్గర కొంచెం మారుతుందండి. మొత్తం ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో దానిలోకి ముందు మార్కింగ్ వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన దగ్గర ఒక అరించి ఎక్స్ట్రా చేయాలండి. ఓకేనా? మిగిలిందంతా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అట్లానే మార్కింగ్ వేసుకోండి. కానీ సైడ్ మాత్రం అక్కడ ఒక అరించి వరకు ఎక్స్ట్రా ఉండాలి. స్కేల్ అనేది స్ట్రైట్గా పెట్టాలి. పైన అరించి ఎక్స్ట్రా పెట్టాం కదండి, దానికి స్ట్రైట్గానే పెట్టాలి. మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే క్రాస్గా వస్తుంది, కానీ ఫ్రంట్ సైడ్ మాత్రం అరించి పెంచిన తర్వాత మనకి స్ట్రైట్గా అనేది రావాలి. ఓకేనా? కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుతో నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా మార్కింగ్ వేసుకొని పైనుంచి కిందకి ఒక 10 ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఓకేనండి. కొంచెం హైట్ ఉంటే 10.5 పెట్టుకోండి. తర్వాత కింద 3.5 పెట్టండి. మీద కూడా ఇప్పుడు 10 ఇంచెస్ పెట్టాను కదండి, అక్కడ కూడా 3.5 విడితే పెట్టండి. ఇక్కడ ఒక 1.5 ఇంచి వరకు పెట్టి 2.5 ఇంచీలు లేదా 2 ఇంచీల వరకు కొంచెం మీదకి పెట్టండి. పెట్టి నేను ఏ విధంగా అయితే షేప్ ఇస్తున్నానో జస్ట్ షేప్ ఇస్తే చాలండి. ప్రిన్సెస్ కట్ ఎట్లా అయినా వచ్చేస్తుంది నీట్గానే. ఓకేనా? నాకు రావట్లేదు షేప్ రావట్లేదు అని ఫీలింగ్ ఏం అవసరం లేదండి. ప్రిన్సెస్ కట్ అనేది ఏ విధంగా అయినా వచ్చేస్తుంది. పైన కరువు స్కేల్ తీసుకొని ఫస్ట్ ముందు కొంచెం ఇలా కొట్టి తర్వాత దాని పక్క నుంచి ఒక హాఫ్ ఇంచి లేదా ఒక పావు ఇంచి వరకు క్రాస్గా లైన్ కొట్టేయండి. కొట్టిన తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర కూడా 2 ఇంచెస్ పెట్టుకోండి. ఈ అమ్మాయికి నెక్ డీప్, నెక్ విడత్ అనేది చాలా ఎక్కువ ఉండాలండి, అట్లా అయితేనే ఇష్టపడతారు. అందుకని నేను విడ్త్ అనేది 3.5 పెట్టాను. విడ్త్ అనేది 3.5 పెట్టాను. డౌన్ అనేది 7.5 పెట్టానండి. ఓకేనా? ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నాను అలాగని మీరు మాత్రం 7.5 8 7 గట్రా పెట్టేసుకోకండి. మీకు డౌన్ కానీ ఎక్కువగా ఇష్టం లేకపోతే 6 అండి, లేదు అంటే 6.5 7. ఓకేనా? మీకు డౌన్ ఎలా ఇష్టమైతే అలా, లేదు నాకు ఇట్లానే కావాలి అనుకుంటే మాత్రం పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సినిమాల్లో వేసుకున్నట్టు వస్తుందండి. అంటే నేను గొప్పగా చెప్పట్లేదు, తను వేసుకున్నది పిక్ కోసమని చూస్తున్నానండి, పెట్టమని చెప్పాను. తర్వాత నెక్ షేప్ చూసారా ఎలా ఇచ్చానో, ఫస్ట్ రౌండ్గా తీసి పైకి కరువు తీసి మళ్ళీ కిందకి కొని ఇచ్చాను. మీరు అలానే తీసుకోండి. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచి వరకు క్రాస్గా లైన్ కొట్టానండి. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసేయండి.
నేను తను వేసుకుంది పిక్ పెట్టమని అడిగానండి, లాస్ట్లో యాడ్ చేద్దామని, కానీ వర్క్లో ఉంది కాబట్టి ఇంకా పెట్టలేదు. ఓకేనండి. అసలు ఈ బ్లౌజ్ అనేది తను 5 o'clock తెచ్చిచ్చింది, అక్క నాకు 8కి కావాలని. ఎట్లా కట్ చేశానో ఎలా కుట్టానో అసలు చాలా స్పీడ్గా అయ్యిందండి వర్క్. ఇప్పుడు నెక్ ఎలా కట్ చేసానో అలానే తీసేయండి. మీరు అలా కాకుండా బకరం మీద ఈ మార్కింగ్ అనేది వేసుకొని నెక్కి డైరెక్ట్గా బకరం జాయిన్ చేసేసినా పర్వాలేదు. ఇలాంటి నెక్కలు ఏంటంటే బకరం అనేది తిప్పితేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఓకేనా? నేనైతే బకరం తిప్పాను. నేను బకరం వేద్దామని ఆలోచన అంటే పైపింగ్ వేద్దామని ఆలోచనతో నేను చేయలేదు, కానీ తర్వాత పైపింగ్ కలర్ దొరకలేదండి. అయినా అప్పటికే 5 అయిపోయింది. అయినా హ్యాండ్స్కి ముక్క సాలలేదని అప్పుడు ఒకసారి వెళ్ళాను షాప్కి, అప్పుడు గుర్తులేదు పైపింగ్ థ్రెడ్ కోసం, పైపింగ్ క్లాత్ కోసం. ఇంకా అందుకనే వెళ్ళకుండా డైరెక్ట్గా బకరం అనేది నెక్స్ట్ తిప్పేసానండి. ఇప్పుడు సేమ్ ఎలా అయితే కట్ చేశానో లైనింగ్ అనేది అదే విధంగా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ హాఫ్ ఇంచి ఖర్చు ఉంచి. ఓకేనా? ఓకేనండి, మీకు నేను చెప్పింది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఎక్కడైనా అర్థం కాకపోతే ప్లీజ్ కామెంట్స్లో అడగండి. అడిగితేనే కదా ఏవైనా డౌట్స్ క్లారిఫై అవుతాయి. ప్లీజ్ నేను ప్రతి దానికి నేను అడుగుతున్నాను, కామెంట్స్ పెట్టండి మీకు ఏమైనా డౌట్ ఉంటే అని. పోనీలే నా క్లాసు బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది, అందుకే ఎవరు డౌట్స్ అడగట్లేదు. కానీ ఎక్కడైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ అడగండి. అండ్ ఏదైనా కొత్త కొత్త మోడల్ కావాలన్నా అడగండి. అదిగోండి అలా పెట్టేసి సేమ్ లైనింగ్ కూడా తీసేయండి. ఓకేనా? మెయిన్ క్లాత్ కూడా తీసేయండి. Thank you. Main cloth కూడా అలా తీసుకున్న తర్వాత చూడండి ఎట్లా వచ్చింది. ఇప్పుడు కటింగ్ వీడియో చూసాం కదా, రేపు స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తాను. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.